ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైకాపా ప్రలోభాల పర్వం ఊపందుకుంటోంది. జగన్ ప్రజాకంటక పాలనతో విసిగిపోయిన ప్రజలు ఎన్నికల్లో బుద్ధి చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. ప్రజా వ్యతిరేకతను గమనించిన వైకాపా నేతలు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు. మద్యం మొదలు నిత్యావసరాల వరకు భారీగా సమీకరించి ఓటర్లకు చెరవేయడంలో వైకాపా నేతలు తలమునకలయ్యారు. దొంగ పనులు దాచేస్తే దాగవన్నట్లు వైకాపా నేతల కుటిలయత్నాలు బహిర్గతమవుతున్నాయి. ఎన్నికల్లో ఎలాగైనా గెలిచేందుకు వైకాపా నేతలు అడ్డదారులు తొక్కుతున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ప్రచారానికి వచ్చే వారికి వైకాపా అభ్యర్థులు మద్యం పోస్తున్నారు. నామినేషన్ల ఘట్టం మొదలైన తర్వాత నుంచి కిక్కును మరింత పెంచేందుకు కర్ణాటక మద్యం పంపిణీ చేస్తున్నారు. కర్ణాటక నుంచి తెచ్చిన మద్యం డంప్ ఇటీవల చిత్తూరు, నగరి నియోజకవర్గాల్లో భారీగా బయటపడింది. చిత్తూరులో డిప్యూటీ మేయర్ రాజేష్ రెడ్డి కారు షెడ్లో 10 లక్షల రూపాయల విలువైన మద్యం పట్టుబడగా, నగరి నియోజకవర్గంలో వైకాపా నేతల బంధువుల విద్యాసంస్థల ఆవరణలో 18 లక్షల రూపాయల విలువైన మద్యం నిల్వలు వెలుగుచూశాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు తమిళనాడు, కర్ణాటక సరిహద్దులుగా ఉండటంతో దీన్నే అదునుగా తీసుకున్న వైకాపా నేతలు ఆయా రాష్ట్రాల నుంచి భారీగా మద్యం దిగుమతి చేసుకుంటున్నారు. వీకోట మండలం రాజుపేట నుంచి పలమనేరు, బంగారుపాళ్యం, చిత్తూరుకు తరలిస్తున్నారు. పోలీసుల నిఘా ఉందని భావిస్తే బెంగళూరు నుంచి కృష్ణగిరి, హోసూరు, వేలూరు, గుడిపాల మీదుగా చిత్తూరు, నగరికి డంప్ చేస్తున్నారు. మద్యం ఒకటే కాదు, ఓటర్లకు గృహోపకరణాలను సైతం వలవేస్తున్నారు. ఇటీవల చంద్రగిరి నియోజకవర్గంలో పంచడానికి సిద్ధంగా ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్ పరికరాలు పట్టుబడ్డాయి.
ఆర్టికల్స్లో ఎటువంటి ఎలక్షన్కి సంబంధించిన ఎటువంటి ఇది అవసరం నేరం ప్రూవ్ అయింది, దాంట్లో అఫెన్స్ ఏం లేదు. ఆ ప్రాపర్టీ.
ఓటమి భయంతోనే వైకాపా నేతలు అన్ని రకాలుగా ఓటర్లను ప్రలోభ పెడుతున్నారని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు.